హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు వీడియోలో మీషో నుంచి ఆర్డర్ చేసిన మంచి saree అండి, దాని రివ్యూ అయితే మీకు ఇవ్వబోతున్నాను. నాకు ఈ మధ్యన వీడియోస్ అయితే పోస్ట్ చేయడం కుదరలేదండి, కొద్దిగా లేట్ అయింది. నేనైతే ఆన్లైన్లో ఏది పడితే అది కొనేసి వ్యూస్ కోసం దాని రివ్యూ అయితే చూపించాలనుకోవట్లేదండి. నేను ఏదైనా సరే తక్కువ ప్రైస్తో క్వాలిటీ ఉండే ఐటమ్స్ మాత్రమే ఆన్లైన్లో ఆర్డర్ చేస్తానండి. నేను ఇప్పుడు చూపించబోయే ప్రోడక్ట్ కూడా అటువంటిదేనండి. ఈ saree review ఎలా ఉందో అనేసి మీకు లైవ్లో చూపిస్తున్నాను. ఈ saree ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ అండి. నేను ఈ వీడియో చివరిలో దీని ప్రైస్ చెప్తాను. దయచేసి వీడియో చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ అయితే చేసి వెళ్ళండి. చూస్తున్నారు కదండి, ఈ saree వచ్చేసి అచ్చం ఫోన్లో చూపించిన విధంగానే ఉంది. ఈ saree క్వాలిటీ అయితే మాత్రం చాలా సూపర్గా ఉందండి. ఈ saree వచ్చే వరకు నేను కూడా అనుకోలేదండి ఇంత బాగుంటుందని. చూస్తున్నారు కదండి, కింద అయితే అంచు అయితే బాగుంది. ఈ saree డిజైన్ కూడా చాలా బాగుందండి. ఈ saree వచ్చేసి డబుల్ షేడ్లో అయితే ఉందండి. పట్టుకుంటే బాగా షైనింగ్గా కూడా కనబడుతుంది. saree క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉందండి. ఇంత తక్కువ ప్రైస్కి ఇటువంటి saree వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా అయితే ఉంది. ఈ saree కింద అంచు కూడా వచ్చేసి చాలా బాగా ఇచ్చారండి. రెడ్ కలర్ అంచు అయితే ఇచ్చారు దీనికి. saree అయితే కట్టుకుంటే మంచి లుక్ అయితే తెచ్చిపెడుతుంది అనుకుంటున్నాను. ఇదైతే పౌచింగ్ అండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. పౌచింగ్ డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారండి. మెయిన్ హైలైట్ ఏంటంటే ఈ శారీకి క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీకు ఈ saree నచ్చినట్టయితే కనుక దీని కోడ్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ శారీలోనే ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నేనైతే ఈ కలర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. మీరు ఇప్పుడు చూస్తున్నది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా రెడ్ కలర్ అయితే ఇచ్చారండి. ఉత్తి ప్లెయిన్ ఇవ్వకుండా వీటిపై చిన్న డిజైన్ కింద కూడా ఇచ్చారు. ఈ బ్లౌజ్ డిజైన్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉందండి. శారీకి మంచి లుక్ను అయితే తెచ్చిపెడుతుంది. మనము శారీస్ మంచి లుక్లో కనబడడం కోసం చాలా కాస్ట్ పెట్టి కొంటుంటాం కదా. ఒకసారి ఈ saree మీరు కూడా ట్రై చేసి చూడండి, అంతే రిచ్ లుక్ను అయితే తెచ్చిపెడుతుంది. ఈ saree వచ్చేసి కాంచీవరం సిల్క్ అంట. ఈ శారీకి వచ్చేసి ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఈ శారీలో ఏ కలర్ కొనుక్కున్నా సరే బ్లౌజ్ మాత్రం ఈ కలరే వస్తుంది, ఒకసారి గమనించగలరు. కొన్ని శారీస్కి లెంత్ అనేది తక్కువగా ఇస్తూ ఉంటారు కదండి. ఈ శారీకి అయితే అలా కాదు, లెంత్ అనేది మనం బయట కొనే శారీస్ లాగే ఎక్కువగానే ఇచ్చారు. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
బయట షాపుల్లో రెండు వేలు పెట్టి కొన్నా సరే ఆ చీరలు అయితే ఏమి పెద్దగా బాగుండటం లేదు. దానితో పోల్చితే ఈ శారీ అయితే చాలా బెటర్ అని నేను అనుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, ఫైనల్గా ఈ శారీ రివ్యూ అయితే ఇదండి. మరి మీకు ఈ శారీ ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. మరి మీకు ఈ రివ్యూ కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసి మరి వెళ్ళండి. నేనైతే కొంచెం లేట్ అయినా సరే మంచి రివ్యూస్ అయితే మీకు అందిస్తానండి. అంతే కదండి, మన ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం చూసినట్టయితే ఇటువంటి మరిన్ని రివ్యూస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతే కదండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే ఎప్పుడు ఆన్లోనే ఉంచుకోండి.